భయ్యా, let's welcome to our channel S S K crazy reviews. భయ్యా, ఈ రోజు టాపిక్ వచ్చి మనకి కల్కి నుంచి అయితే ఒక వీడియో అయితే రిలీజ్ అయింది భయ్యా, బుజ్జి అని చెప్పి. ఇంక ఈ బుజ్జి ఎవరు భయ్యా? ఏదైనా కొత్త క్యారెక్టర్ అసలు దుల్కర్ సల్మాన్ గారు అండ్ అలాగే అమితాబ్ బచ్చన్ గారు, కమల్ హాసన్ గారు, దీపికా పదుకొణె గారు, చాలా మంది క్యాస్ట్ అండ్ క్రూ ఉన్నారు. ఇంకా కొత్త క్యారెక్టర్ ఎవరైనా ఇంట్రడక్షన్ చేయబోతున్నారు అంటే కల్ బుజ్జి అనేది అయితే ఏదైతే ఉందో అదైతే ఒక పర్సన్ కాదు, క్యారెక్టర్ కాదు, ఇది ఒక డివైజ్. డివైజ్ అంటే ఒక వెహికల్ భయ్యా, ఇదే కార్. ఇంకా మన కల్కిలో మన మన ప్రభాస్ గారి పేరు అందరికీ తెలుసు కాబట్టి భైరవ. సో ఈ భైరవ గారు వాడే కార్ ఏదైతే ఉందో అది దాని పేరు అయితే మనకి బుజ్జి అని అయితే నామకరణం అయితే చేయడం అయితే జరిగింది అశ్విన్ గారు అయితే. అండ్ కంప్లీట్లీ బుజ్జికి సంబంధించిన ఇంట్రడక్షన్ వీడియో అనేది ఒక టీజర్ వచ్చింది, ఒక ప్రోమో వచ్చింది, ఒక పోస్టర్ వచ్చింది. అండ్ కంప్లీట్లీ బుజ్జి రివీల్ కూడా అయింది విత్ గ్రాండ్ లాంచ్ ఈవెంట్తో కలిపి. ఇంక ఈ ఈవెంట్ కూడా మీరు అందరూ ఆ రోజు లైవ్ అప్డేట్ చేసి ఉంటారు. సి ఫైవ్కి వదలాల్సింది ఎయిట్ థర్టీ దాకా బుజ్జిని హోల్డ్ చేసి ఒకేసారి ధూమ్ ధామ్గా అయితే బద్దలు కొట్టుకుంటూ బుజ్జిని అయితే బయటికి తీసుకొచ్చి చూపించడం అయితే జరిగింది. అండ్ కంప్లీట్లీ ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన డీటెయిల్స్ ఏ కాదు కదా, బుజ్జి అసలు ఎలా రెడీ అయింది, ఎంత బడ్జెట్ దానికి పెట్టారు, ఇంతకీ దీంట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటి, అసలు వీటిని ఏ కంపెనీ వాళ్ళు బిల్డ్ బిల్డ్ చేయడానికి అంటే మేబీ రీమోడలింగ్ అనుకుందాం, రీమోడలింగ్ చేయడానికి ఏ కంపెనీ తోడ్పడింది. సో ఈ ఈ టాపిక్స్ అన్ని రోజు మనం వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మనకి జూన్ ట్వంటీ సెవెంత్ అయితే కల్కి మూవీ రిలీజ్ డేట్ ఫిక్స్ చేశారు. ఈ వీడియో చేసినప్పుడు అయితే ఫిక్స్ చేస్తున్నారు, ఇంకా వీడియో పోస్ట్ చేసే టైంకి మేబీ ఫిక్స్ అవ్వచ్చు, అవ్వకపోయి ఉండొచ్చు. సో తర్వాత మాట్లాడుకుందాం. అండ్ కంప్లీట్లీ చూసుకున్నట్లయితే ఇందులో మనకి రచ్చ చేయబోతున్నాడు ఈ కార్లో అయితే మన ప్రభాస్ గారు అయితే. అండ్ కంప్లీట్లీ మనం చూసుకున్నట్లయితే ఈ కార్కి ఇంకా ప్లస్ పాయింట్ ఏంది భయ్యా అంటే ఈ కార్ కార్కి వాయిస్ ఓవర్ కూడా ఉంది. అంటే దీనికి ఒక మైండ్ని మన భైరవ ఫిక్స్ చేస్తాడు. ఒక మైండ్ అనేది ఆ మైండ్ ఎవరు ఎవరు కంట్రోల్ చేస్తారంటే ఎవరు వాయిస్ ఓవర్ మీద మూవీలో మనకి కనిపిపోతుంది అనేది అయితే కీర్తి సురేష్ గారు అయితే ఉన్నారు కదా మనకి. సో కీర్తి సురేష్ గారు అయితే స్టార్ అయితే ఈ యొక్క కార్కి వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఫన్నీగా ఉంది. ఈ టీజర్ చూసిన తర్వాత కొన్ని గట్టిగా కోపంగానే ఉంది. అండ్ కంప్లీట్లీ ఒక్కసారైనా కొంచెం నీట్గా ఆలోచించు అని చెప్పి భైరవ తిట్టాడు. ఆ బాండింగ్ మనకు అర్థమవుతుంది. ఈ యొక్క కంప్లీట్ మూవీలో మనకి ఇద్దరి మధ్య బాండింగ్ అనేది చాలా బాగా బిల్డ్ చేశారు నాగశ్విన్ గారు అనేది. అండ్ కంప్లీట్ చేసుకున్నట్లయితే ఈ యొక్క కార్ని అయితే డిజైన్ చేయడానికి టాటా మోటార్స్ వాళ్ళు అయితే మోటార్స్ వాళ్ళు అయితే బాగా కృషి చేశారంట భయ్య. అండ్ అప్ టు మనకి సెవెన్ పాయింట్ టూ క్రోర్స్ దాకా ఖర్చు అయిందంటే ఈ యొక్క కార్ని మనకి బిల్డ్ చేయడానికి. అండ్ చూసినట్లయితే మీరు ఫ్రంట్ అయితే టూ టైర్స్ అండ్ అలాగే బ్యాక్ అయితే ఒక టైర్ అయితే ఉండడం అయితే జరిగింది. సో మనకి ఈ టైర్స్ కూడా అయితే మామూలుగా మన స్కూటీస్ బైక్స్ కాదు భయ్య, ఇది ఒక మనకి థర్టీ ఫైవ్ ఇంచెస్ దాకా అయితే థర్టీ ఫైవ్ ఎంఎం దాకా అయితే మనకి టైర్ లెంత్ అయితే ఉండడం అయితే జరిగిందంట. సో అబ్జాక్ట్లీ మీరు చూసినట్లయితే ఒక ఐదు ఆరు అడుగుల మనిషికి ఇక్కడ దాకా అయితే టైర్ అయితే రావడం జరిగింది. సో మీరు ఆన్ టైం అక్కడ గ్రౌండ్లో చూసినప్పుడు చాలా చిన్నదిగా కనిపించిందేమో, వన్స్ మీరు ఆ యొక్క వీడియోని కానీ బయట కానీ ఒకసారి కార్ పార్క్ చేసిన ల్యాండ్ చేసినప్పుడు కానీ చూసుంటే ఆ వీడియో అనేది టైర్స్ లెంత్ కానీ అనేది మీకు కంప్లీట్లీ కనిపిస్తుంది. నేను ఇప్పుడు మీకు డిస్ప్లే కూడా చేస్తున్నాను ఒక వీడియో అనేది. సో ఇందులో అయితే మనకి ఆ లెంత్ అనేది ఈజీగా అర్థమవుతుంది కదా టైర్స్ అనేవి. అండ్ కంప్లీట్లీ చూసినట్లయితే బ్యాక్ అయితే ఒకే ఒక టైర్ గ్రిప్ని అయితే పెట్టడం అయితే జరిగింది. సో ఇదే మనకి అడ్వాన్స్ మోడల్లో అంటే ఫ్యూచర్లో కార్స్ ఎలా ఉండబోతున్నాయి, ఫ్యూచర్లో ఒక స్టంట్ చేసే కార్ని ఎలా ఉండబోతుంది, ఒక హెవీ మాన్స్టర్ టైప్ అనే టైప్లో నాగ్ అశ్విన్ గారు అయితే మెయిన్ థీమ్గా పెట్టుకొని దీన్ని అయితే డిజైన్ చేయడం అయితే జరిగిందంట. అండ్ అలాగే దీంట్లో మనకి కొండల్లోనూ ఇసుకల్లోనూ ఎడారిలోనూ పిచ్చి పిచ్చిగా అయితే మన భైరవ గారు అయితే యూజ్ చేసేసి స్టంట్స్ కూడా చేయడం అయితే జరిగిందంట మూవీలో. ఇవన్నీ ఆన్ స్క్రీన్స్ మీద అయితే మనకు కనబడతాయంట. సో కంప్లీట్లీ ఈ కార్ గురించి తెలిసిన తర్వాత ఏంటంటే ఇంకా బుజ్జి అండ్ ఈ కార్ సంబంధించిన వీడియో మూవీ ఎండింగ్లో ఈ కార్ను కూడా తను కోల్పోయే టైం వస్తుంది. అండ్ అలాగే బుజ్జి కూడా తను సెండ్ ఆఫ్ చెప్పే టైం వస్తుంది. ఆ టైంలో ఉండే బాండింగ్ ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ నుంచి మనం ఈ కార్ని బై బుజ్జిని భైరవని చూసే బాండింగ్ ఎలా ఉంటుందో కంప్లీట్లీ మనకి అంత ఎమోషనల్గా ఉంటుంది అని చెప్పి మూవీ టీం అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో కంప్లీట్లీ ఈ యొక్క కా ఈ బాండింగ్ అనేది మనం మూవీలో అయితే చూడాలి చూడాలి తప్పకుండా. అండ్ ఇంకా చూసినట్లయితే ఇంత ఇంట్రడక్షన్ చేయాలా బుజ్జికి, ఒక కార్కి ఇంత ఎలివేషన్ అవసరమా అంటే ఆ కార్ అంత స్పెషాలిటీ ఉన్న మూవీలో కాబట్టి ఈ యొక్క మూవీలో స్పెషాలిటీ ఉంది కాబట్టి మనకి దీనికి ఇంత ఎలివేషన్ ఇచ్చి బుజ్జి కార్ ఇంట్రడక్షన్ చేయడం జరుగుతుంది. One of the best movie అయితే నిలుస్తుంది ఇప్పుడైతే కల్కి అనేది. ఇప్పుడు వచ్చే ప్రమోషన్స్ కానివ్వండి, క్యాస్ట్ అండ్ క్రూ కానివ్వండి, అండ్ అలాగే కమల్ హాసన్ గారు కూడా అఫీషియల్లీ ఉన్నట్టు కూడా కన్ఫర్మ్ అయిపోయింది మనకి బుజ్జి కా బుజ్జి ఇంట్రోలో బ్యాక్ ఎండింగ్లో అయితే క్యాస్ట్లో అయితే. అండ్ కంప్లీట్లీ ఒక మూవీకి సంబంధించిన ప్రతి అప్డేట్ మన ఛానల్లో పోస్ట్ చేసుకుంటానే ఉంది. అండ్ ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ అన్ని మాట్లాడుకుంటాను, నాకు బ్రేక్ డౌన్ వీడియోస్ కూడా చేస్తున్నాను ఇప్పటి నుంచి. సో వీటి కల్కికి సంబంధించిన సపరేట్ ప్లేలిస్ట్ని రెడీ చేస్తున్నాను ఈ వీడియోతో. సో అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్ మీద ట్యాప్ చేసుకోండి. నేను చేసే further videos, movie contents, movie reviews, interesting updates అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. So these video guys and take care again, bye bye.